Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలకి సంబంధించి ఇది మనకి డిఎస్సి, టెట్ కమ్ టీఆర్టీ అలాగే గురుకులానికి కూడా యూజ్ఫుల్ అండి. సో చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీన్ అలాగే సాడ్లర్ కమిషన్ నైన్టీన్ సెవెంటీన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కూడా తెలుసుకోండి. సో నేను ఆల్రెడీ మీకు చెప్పాను, నేను ఫస్ట్ నుంచి ఆల్రెడీ క్లాసెస్ చేస్తున్నాను, మీరు అవన్నీ కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి అని చెప్తున్నాను. సో వీడియో చూస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఒకసారి వీడియో చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సెకండ్ టైం మీరు నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. అలా అయితే మీరు విన్నట్టు ఉంటుంది, నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. సో టెట్కి డిఎస్సికి ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ నేను కంప్లీట్ చేస్తున్నానండి. ఒక సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా నేను క్లాసెస్ చేస్తున్నాను. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నీ కూడా ఎటువంటి యాప్ యూజ్ చేసుకోకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ ఈ విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా మొత్తం కంప్లీట్ చేస్తానండి. సిలబస్ మొత్తం కూడా ఆల్రెడీ సిలబస్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు వీడియో రూపంలో అందించాను. అలాగే దీనికి సంబంధించి మనకి మోడల్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయని కూడా నేను మీకు కొన్ని బిట్స్ కూడా చేశాను. సో అవి కూడా చూడండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మీ నుంచి కోరుకునేది జస్ట్ ఒక చిన్న లైక్ మాత్రమే. ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడు కూడా అంతకు మించి నాకైతే మీ నుంచి ఇంకేం అవసరం లేదు. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆల్రెడీ ఇంతకుముందు వుడ్స్ డిస్పాచ్ అలాగే ఇంకా ఏం చెప్పుకున్నాం, చాలా చెప్పుకున్నాం కదా, హట్టా కమిటీ ఇవన్నీ కూడా. సో ఇది ఈరోజు మనము ఈ యొక్క చార్టర్ చార్టర్ చట్టం ఫస్ట్ చెప్పుకుందాం. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టంలో మనకి ముఖ్యమైన సిఫార్సులు ఏంటి, ఈ చార్టర్ చట్టం మనకు చేసినటువంటి సిఫార్సులు ముఖ్యమైనవి ఏంటి వస్తే తెలుసుకుందాం. సో ఇప్పుడు మనకి పద్దెనిమిది వందల పదమూడు ఈ చార్టర్ చట్టం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో విద్యా అభివృద్ధిలో ఒక భాగంగా మనము చెప్పుకోవచ్చండి. సో మనకి ఈ ఇండియాలో విద్యను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనకి ఈస్ట్ ఇండియా కంపెనీది మాత్రమే ఉంది. ఈ యొక్క పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టంలో ముఖ్యమైన సిఫార్సులు ఏంటేంటి అంటే, ఫస్ట్ వన్, ఇండియాలో విద్యను అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఈస్ట్ ఇండియా కంపెనీదే ఉంది అని మనకి సిఫార్సు చేసిందండి. అలాగే ఇంకా ఏం చెప్పింది, ఇండియాలో విద్య అభివృద్ధి కోసం ఒక లక్ష గ్రాంట్ అనేది కేటాయించాలి. ఏంటి, ప్రతి సంవత్సరం కూడా విద్యను అభివృద్ధి చేయడం కోసం ఒక లక్ష రూపాయల గ్రాంట్ని ప్రతి సంవత్సరం కేటాయించాలని చెప్పింది మనకి ఏది అంటే పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం చేసినటువంటి ముఖ్యమైన సిఫార్సు. ఇంకా మనకి ఏం చెప్పింది, క్రైస్తవ మత ప్రచారానికి వచ్చే ఏ దేశ మిషనరీనైనా అనుమతించాలి అని మనకి చెప్పింది కూడా ఈ యొక్క పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం. సో మనకి ముఖ్యమైన సిఫార్సులు ఈ చార్టర్ చట్టంలోనివి ఇవేనండి. సో మనకి వీటి మీద బిట్స్ ఏ విధంగా వస్తున్నాయి అనేది చూద్దాము.
మనకి బిట్స్ ఫార్మింగ్ ఏ విధంగా ఇవ్వచ్చు? సో ఇండియాలో అభివృద్ధి కోసం ఒక లక్ష రూపాయల గ్రాంట్ను కేటాయించాలి అని చెప్పినటువంటి చట్టం ఏది? ఆప్షన్స్ అడుగుతాడండి. వుడ్స్ తాకీద్, అలాగే హంటర్ కమిషన్, నెక్స్ట్ చార్టర్ చట్టం, మెకాలే రిపోర్ట్. ఈ విధంగా ఆప్షన్స్ ఇచ్చి మనకి ఆన్సర్ అనేది చూస్ చేయమంటారు. సో అప్పుడు మీరు ఏం చేస్తారు? చార్టర్ చట్టం అని చేస్తారు. అలాగే ఇంకా ఏ విధంగా అడగొచ్చు? చార్టర్ చట్టం ఎన్నో సంవత్సరంలో రూపొందించబడింది అంటే పద్దెనిమిది వందల పదమూడు. అలాగే ఈ ఇండియాలో విద్యను అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఈస్ట్ ఇండియా కంపెనీదే అని సూచించినటువంటి కమిషన్ ఏది లేదా చట్టం ఏది అంటే చార్టర్ చట్టము. లేదా ఇంకా ఏ విధంగా అడగొచ్చు? ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయల గ్రాంట్ని కేటాయించామని చెప్పిందా, లేదా మొత్తానికి ఒక లక్ష రూపాయల గ్రాంట్ని కేటాయించమని చెప్పిందా ఈ యొక్క చార్టర్ చట్టం అంటే లేదు, సంవత్సరం మొత్తం అని ఈ విధంగా క్వశ్చన్ అడిగితే అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ క్రైస్తవ మత ప్రచారానికి వచ్చే ఏ దేశ మిషనరీ అయినా అయినా అనుమతించాలి అని చెప్పినటువంటి చట్టం ఏది అంటే మనకి చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు. సో ఈ విధంగా మనకి తిప్పి తిప్పి క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశం ఉంది. సో ఏ పాయింట్ని కూడా మీరు మిస్ చేసుకోకండి. సో మనకి చార్టర్ చట్టంలో ముఖ్యమైన సిఫార్సులు ఇవైతే, నెక్స్ట్ మనం చెప్పుకోబోయేది మైఖేల్ సాడ్లర్ కమిషన్ అండి. ఈ మైఖేల్ సాడ్లర్ కమిషన్ వచ్చేసరికి పంతొమ్మిది వందల పదిహేడులో మనకి జరగడం అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్ లీడ్స్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ ఎవరు అంటే మనకి మైఖేల్ సాడ్లర్ అండి. ఈ మైఖేల్ సాడ్లర్ ఎవరు? లీడ్స్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా మైఖేల్ సాడ్లర్ ఉండేవారు. సో మనకి ఈ యొక్క లీడ్స్ యూనివర్సిటీనే ఏమంటారు? ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్ మనము కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ అని కూడా అంటాము. కలకత్తా విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి విద్యాపరమైన అవకతవకలను పరిశీలించడానికి ఈ కమిషన్ నిర్మించారు. ఏ కమిషన్? ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్ని నియమించడం జరిగింది. కాబట్టి దీన్ని మనము కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ అని కూడా అంటారు. నేను కొన్ని పాయింట్స్ ఇక్కడ రాయలేదనుకోండి, దాన్ని ఎక్స్ట్రాగా మీరు రాసుకోండి, ఓకేనా? సో మనకి ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్ను లీడ్స్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి మైఖేల్ సాడ్లర్ రూపొందించడం జరిగింది. సో ఈయన లీడ్స్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. అలాగే కలకత్తా విశ్వవిద్యాలయంలో జరిగిన విద్యాపరమైన అవకతవకలను పరిశీలించడానికి ఈ కమిషన్ను నియమించారు కాబట్టి దీన్ని కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ అని కూడా అంటారు. సో మనకి సాడ్లర్ కమిషన్ ప్రతిపాదించినటువంటి సిఫార్సులు ఏంటి ఏంటి అంటే ఫస్ట్ వన్ మనకి ten plus two plus three విద్యా విధానం అనేది ఉండాలి అని చూపించిందండి. Ten plus two plus three విద్యా విధానాన్ని ఏ కమిషన్ రూపొందించింది అంటే Michael Sadleir commission nineteen seventeen అని మనము చెప్పుకోవాలి. అలాగే యూనివర్సిటీ విద్య నుండి సెకండరీ విద్యను వేరు చేయాలి అని కూడా చెప్పింది మనకి ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్. యూనివర్సిటీ విద్య నుంచి అంటే డిగ్రీ నుంచి సెకండరీ విద్య అంటే మనకి ఈ యొక్క స్కూల్ విద్య ఏదైతే ఉందో సెకండరీ విద్య, సెకండరీ విద్య అంటే ఏంటండి? ఇంటర్మీడియట్, డిగ్రీ నుంచి ఇంటర్మీడియట్ వేరు చేయాలి అని చెప్పింది. ఓకేనా? సో ఈ డిగ్రీ నుంచి ఇంటర్మీడియట్ అనేది వేరు చేయాలి అని చెప్పింది కూడా మనకి ఈ యొక్క సాడ్లర్ కమిషన్ అండి. అలాగే ఉన్నత పాఠశాలల్లో పరీక్షల కోసం ఎస్ఎస్సిని, ఎస్ఎస్సి బోర్డు ఉంది కదా, సో మనకి టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ మీద ఏమని ఉంటుంది? సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ అని ఉంటుంది కదా. సో ఇక్కడ మనకి ఉన్నత పాఠశాలలో పరీక్షల కోసం ఎస్ఎస్సిని అంటే tenth class tenth class final ఎగ్జామ్స్లో మనకు వచ్చినటువంటి సర్టిఫికేట్ మీద ఎస్ఎస్సి అని ఉంటుంది. అలాగే ఇంటర్ పరీక్షల కోసం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్. సో మనకి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ మీద ఏమైనా ఏమని ఉంటుంది? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అని ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా వీటిని అసలు? సో ఈ యొక్క బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ని. అలాగే యూనివర్సిటీ పరీక్షల కోసం inter university board, inter university board అని ఏర్పాటు చేయాలి. సో డిగ్రీ మనకి సర్టిఫికేట్స్ మీద యూనివర్సిటీ బోర్డ్ ఆఫ్ అని ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరును పెట్టింది కూడా మనకి ఈ యొక్క Michael Sadler commission nineteen seventeen అండి. ఒకసారి మరోసారి చూడండి, ఉన్నత పాఠశాలలో పరీక్షల కోసం ఎస్ఎస్సిని, ఇంటర్ పరీక్ష ఇంటర్లో పరీక్ష కోసం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ని, యూనివర్సిటీ పరీక్షల కోసం ఇంటర్ యూనివర్సిటీ బోర్డును కూడా ఏర్పాటు చేయాలని సూచించినటువంటిది ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్. సో మనకి తిప్పి తిప్పి ఈ క్వశ్చన్స్ని ఎన్ని రకాలుగా అయినా అడుగుతాడు. సో నెక్స్ట్ మనకి ముఖ్యంగా Board of Secondary Education in every provinces U P first ఏర్పాటు చేసిందండి. ఈ యొక్క Board of Secondary Education in every ప్రావిన్సెస్ను U P అనేది ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే కలకత్తా యూనివర్సిటీలో ఉమెన్ ఎడ్యుకేషన్ బోర్డుని ఏర్పాటు చేయాలని సూచించింది కూడా మనకి ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్. కలకత్తా యూనివర్సిటీలో ఉమెన్ ఎడ్యుకేషన్ బోర్డుని ఏర్పాటు చేయాలని సూచించింది కూడా మనకి మైఖేల్ సాడ్లర్ కమిషన్. అలాగే అవసరమైన చోట యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలని సూచించింది కూడా మనకి ఈ యొక్క Michael Sadler commission nineteen seventeen. Dhaka యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయించింది మనకి ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్ ద్వారా. సో నెక్స్ట్ మనం చూసుకుంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఓయు అంటే ఉస్మానియా యూనివర్సిటీ, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏయు అంటే ఆంధ్ర యూనివర్సిటీ, పంతొమ్మిది వందల పదహారులో బెనారస్ హిందూ యూనివర్సిటీ అంటే వారణాసిలో ఉంది. సో ఇవి కూడా ఏర్పాటు చేయడం అనేది మనకి సిఫార్సులు చేయడం అనేది మైకేల్ సాడ్లర్ కమిషన్ అనేది సిఫార్సులు చేయడం జరిగింది. సో ఇవి గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఓయూ, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏయు, పంతొమ్మిది వందల పదహారులో బెనారస్ హిందూ యూనివర్సిటీ. ఓకేనా? సో నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కేంద్ర విద్యా సలహా సంఘం అంటే సిఏబిఈ. సో కేంద్ర విద్యా సలహా సంఘం సిఏబిఏను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ సిఏబిఏను బిఈను ఏర్పాటు చేసిందండి. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి ఈ సిఏబిఈ పనిచేయడం అయితే జరిగింది. ఓకేనా? నెక్స్ట్ విద్యాపరంగా సలహాలు ఇవ్వడం కోసం ఇండియాలో ఏర్పడినటువంటి మొట్టమొదటి సంస్థ ఏది అంటే సిఏబిఈ. సో విద్యాపరంగా సలహాలు ఇవ్వడం కోసం ఇండియాలో ఏర్పడిన మొట్టమొదటి సంస్థను సిఏబిఈ అని చెప్తాము. సో ఇవి మనకి ఎవరండి సూచించారు సిఫార్సులు? మైఖేల్ సాడ్లర్ కమిషన్ పంతొమ్మిది వందల పదిహేడు. సో ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అయినా అడగొచ్చండి. విద్యాపరంగా సలహాలు ఇవ్వడం కోసం ఇండియాలో ఏర్పడిన మొట్టమొదటి సంస్థ ఏది అంటే సిఏబిఈ అని చెప్పుకోవచ్చు. అలాగే కేంద్ర విద్యా సలహా సంఘం సిఏబిఈ ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. ఎప్పటి నుంచి పనిచేస్తుంది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు. ఓయూ ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఏయు ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు. బెనారస్ హిందూ యూనివర్సిటీ ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల పదహారు. Next board of second secondary education in every provinces అనేది యూపీ ఫస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కలకత్తా యూనివర్సిటీలో ఉమెన్ ఎడ్యుకేషన్ బోర్డును కూడా ఏర్పాటు చేయడం అని చెప్పింది కూడా మనకి ఈ యొక్క మైఖేల్ సాడ్లర్ కమిషన్. సో ఈ విధంగా మనకి రకరకాలుగా అయితే క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని మిస్ చేసుకోకండి. నోట్స్ అయితే మాత్రం కంపల్సరీ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ క్లాసెస్ ప్రతిదీ కూడా చాలా యూజ్ఫుల్. ప్రతిరోజు కూడా నేను క్లాసెస్ చేస్తున్నాను. ప్రతిరోజు ఇదే చేయలేకపోవచ్చు, కానీ ప్రతిరోజు ఏదో ఒక క్లాసు మీకు ప్రతిరోజు నైట్ నైన్కి లైవ్లో అయితే చేస్తున్నా కదా. సో ప్రతి ఒక్కరికి అవన్నీ చాలా యూస్ఫుల్ అవుతాయండి. సో వినియోగించుకోండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ చేశాను, ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరికి ఏ క్లాసెస్ నచ్చితే ఆ క్లాసెస్ చూసుకోవచ్చు. బిట్స్ ప్రాక్టీస్ అయితే బిట్స్ చేసుకోండి. సో ఇలా అన్నీ ఒకటి కాదు చాలా వీడియోస్ చేశాను, అవన్నీ ఒకసారి చూసుకోండి. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.